Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం.
అనన్య ప్రకాష్కి కాల్ చేస్తుంది. హలో మేడం, మీ కాల్ గురించే వెయిట్ చేస్తున్నాను అని అంటాడు ప్రకాష్. రేయ్, నేను చెప్పినట్టు ఆ ఇన్స్పెక్టర్తో మాట్లాడావా అని అడుగుతుంది అనన్య. మాట్లాడటం ఏంటి మేడం, అంతా సెట్ చేసేశాను, మీరు పంపిస్తానన్న డబ్బులు పంపిస్తే పని మొదలు పెట్టేస్తారు అని అంటాడు ప్రకాష్. దానికంటే ముందు నువ్వు ఇంకొక పని చేయాలి. ఆ లహరి ఉంది కదా, దానికి ఇప్పుడే భయాన్ని క్రియేట్ చేసి వచ్చా కాబట్టి నువ్వు లహరికి ఫోన్ చేయి. ఫోన్ చేసి తనని కలవాలనుందని చెప్పు, ఖచ్చితంగా వస్తుంది, ప్రేమించింది కాబట్టి. తర్వాత తనతో క్లోజ్గా మూవ్ అవ్వు. ఎప్పుడైతే నువ్వు తను క్లోజ్ అయిపోతారో అప్పుడు ఇంకా ఎట్టి పరిస్థితుల్లో ఆ లహరి నిన్ను వదులుకోవడానికి సిద్ధపడదు, నువ్వు ఈ ఇంటి అల్లుడు అయిపోతావు అని అంటుంది అనన్య. మీరు చెప్తుందంతా బానే ఉంది, కానీ తను ఇప్పుడు వస్తుందా అని అడుగుతాడు ప్రకాష్. ఖచ్చితంగా వస్తుంది, నువ్వు నేను చెప్పినట్టు చేస్తే ఆ లహరి నీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఆనంద భైరవికి కూడా ఇంకా నువ్వు తప్ప పెళ్లి చేసే వేరే ఆప్షన్ కనిపించకుండా చేయాలి. తర్వాత ఈ మర్డర్ కేసు గురించి చెప్పాలి. అప్పుడు నలుగురిలో ఆనంద భైరవి పరువు పోతుంది. తర్వాత నీకు అదిగో ఆ లహరికి పెళ్ళవుతుంది. నేను ఈ ఇంటి కోడలిగా ఉంటాను, నువ్వు ఈ ఇంటికి అల్లుడిగా వస్తావు. అప్పుడు ఈ ఆస్తంతా తెలుసు కదా అని అంటుంది అనన్య. ఓకే, మీరు చెప్పినట్టే నేను ఆ లహరికి ఫోన్ చేసి మాట్లాడతాను, 2 డేస్లో అన్నీ సెట్ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేస్తాడు ప్రకాష్. ఇది ఇలా ఉండగా ఆనంద తన రూమ్లో జరిగిన విషయాలన్నీ తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఉంటారు. లహరి ఆనంద దగ్గరికి వస్తారు. ఆనంద, లహరి రామ్మ అని పిలుస్తారు. ఇంకా పాపం లహరి వచ్చి ఆనంద ఒళ్ళో పడుకుంటుంది. ఏమైందమ్మా, ఏమిటి, ఎందుకు బాధపడుతున్నావు? అన్నయ్యకి జరిగిన విషయంలో బాధపడుతున్నావా అని అడుగుతారు ఆనంద. అవునమ్మా, పాపం వదిన అన్నయ్యని ఎలా తట్టుకుంటుందో. అయినా అన్నయ్య ఇలా చేస్తాడని నేను అస్సలు అనుకోలేదమ్మా. అన్నయ్య ఇంత జిగజారుతాడని, వదినని ఇంత బాధ పెడతాడని అనుకోలేదు. ఎప్పుడో వదిన ఏదో కావాలని నటిస్తుందేమో అనుకున్నాను, కానీ వదిన ఎంత మంచిదో నాకు ఇప్పుడు అర్థమైందమ్మా అని అంటుంది లహరి. దీనంతటికీ కారణం ఆ సమీరా లహరి. ఒక్కసారి ఆ సమీరా నా చేతికి దొరికితే ఇంకా మీ అన్న వదిన మధ్యలో ఎవ్వరూ రారు, నువ్వు ఆ విషయంలో ఎక్కువగా బాధపడద్దు అని అంటారు ఆనంద. అమ్మా, వదిన ఎక్కడుందో నీకు తెలుసన్నావు కదా, ఒక్కసారి వదినతో ఫోన్ చేపించి మాట్లాడించవా ప్లీజ్? నాకు ఒకసారి శరణ్య వదినతో మాట్లాడాలనుందమ్మా, ప్లీజ్ అమ్మా అని అడుగుతుంది లహరి. అది కాదమ్మా, ఇప్పుడు తను ఎక్కడుందో ఎవరికీ తెలీదు, ఇప్పుడు ఫోన్ అంటే అని అంటారు. అమ్మా ప్లీజ్ అని అంటుంది. ఇంకా సరే మాట్లాడిస్తాను అని ల్యాండ్లైన్కి ఫోన్ చేస్తారు ఆనందభైరవి. హలో, ఎవరు అని అంటారు ఆ మామగారు. నేను పిన్ని ఆనందని, నా కూతురు లహరి ఒకసారి శరణ్యతో మాట్లాడతానంటుంది, ఒకసారి ఫోన్ ఇవ్వవా అని అంటారు. ఇదిగో మా ఇప్పుడే ఇస్తున్నాను, శరణ్య రామ్మా అని చెప్పి శరణ్యకి ఫోన్ ఇస్తారు. అమ్మా నేను వదినతో మాట్లాడతాను అని చెప్పి ఇంకా బయటికి వెళ్ళి బాల్కనీలో మాట్లాడుతూ ఉంటుంది లహరి. హలో లహరి అని అంటారు శరణ్య. వదినా అని పాపం ఏడుస్తూ ఉంటుంది లహరి. ఏమైందమ్మా, మళ్ళీ ఏదైనా సమస్య అని అడుగుతారు శరణ్య. లేదొదినా, నువ్వు పాపం ఎంత నరకాన్ని అనుభవించావో నాకు అర్థమైంది వదినా, కానీ నాకు భయమేస్తుంది. నేను ఆ కేసులో ఇరుక్కుంటానేమోనని, అమ్మ పరువు ఎక్కడ తీస్తానోనని చాలా భయమేస్తుంది వదినా అని పాపం ఏడుస్తూ ఉంటుంది లహరి. లహరి, నువ్వేమీ బాధపడద్దు, నేనున్నాను కదా, నేనంతా చూసుకుంటాను అని అంటారు శరణ్య. వదినా, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి వదినా, ఒకసారి నిన్ను కలవాలి అని అంటారు. ఇప్పుడు నేనున్న ప్లేస్ ఎవరికీ తెలీదమ్మా, నువ్విక్కడికి రాలేవు అని అంటారు శరణ్య. అమ్మ కూడా అదే చెప్పింది, కానీ ఒక్కసారి నిన్ను కలవాలి వదినా, చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి, ప్లీజ్ వదినా అని అంటుంది. సరే జాగ్రత్తగా రా అని లొకేషన్ చెప్తారు. ఓకే వదినా, ఇప్పుడే వస్తాను అని కాల్ కట్ చేసి, అమ్మా ఇప్పుడు హ్యాపీగా ఉంది, వదినతో మాట్లాడాక మనసంతా చాలా తేలిగ్గా ఉంది, నేను ఒకసారి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తాను, తనకి ఏదో వర్క్ ఉందంట అని చెప్పి ఇంకలా శరణ్య దగ్గరికి బయలుదేరుతుంది లహరి. ఇదంతా అనన్య గమనిస్తుంది. ఏంటి ఈ పిచ్చుక ఉన్నట్టుండి బయలుదేరుతుంది, ఖచ్చితంగా నాకు తెలిసే ఇన్ఫర్మేషన్ ఏదో ఉండుంటుంది, ఇప్పుడు ఈ లహరిని ఫాలో అయితే ఖచ్చితంగా నాకు ఏదో ఒక ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అని అనన్య లహరిని ఫాలో అవుతుంది. ఇది ఇలా ఉండగా శరణ్య లహరి ఎప్పుడు వస్తుందా అని ఇంటి బయట అటు ఇటు తిరుగుతూ వెయిట్ చేస్తూ ఉంటుంది. లహరి కారు వచ్చి ఆగుతుంది. ఇంకా శరణ్య దగ్గరికి వస్తుంది లహరి. వదినా అని దగ్గరికి వస్తుంది. లహరి, ఏంటి ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలి అన్నావు, ఏంటమ్మా అని అడుగుతుంది శరణ్య. వదినా నాకు చాలా భయంగా ఉంది వదినా, ప్రకాష్ని నేను ప్రేమిస్తున్నానని నీకు తెలుసు కదా, ప్రకాష్కి నాకు పెళ్లి చేయమని అమ్మని ఎప్పుడు అడుగుదామన్నా భయం కొద్దీ ఆగిపోతున్నాను, కానీ ఇప్పుడు నాకు ఎందుకో నచ్చటం లేదు వదినా. సరోజారావు ఆంటీ వాళ్ళ కొడుక్కి నన్నిచ్చి పెళ్లి చేస్తారని మాటలు కూడా మాట్లాడేసుకున్నారు, త్వరలో ఎంగేజ్మెంట్ కూడా జరిపిస్తారంటున్నారు. అందుకే నాకు ప్రకాష్తో కలిసి పారిపోవడం తప్ప ఇంకే ఆప్షన్ కనిపించట్లేదు వదినా అని అంటుంది లహరి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శరణ్య. ఏంటమ్మా, ఏ నిర్ణయం తీసుకున్నావు నువ్వు? లేదు, అలా చేయడం తప్పు. నువ్వు అలా చేస్తే ఏమవుతుందో తెలుసా? అత్తయ్య గారి పరువు అందరి ముందు పోతుంది. నీ వల్ల అత్తయ్య గారు జీవితాంతం తల దించుకొని ఉండాల్సి వస్తుంది. అయినా నీకు ఇలాంటి ఆలోచన ఎలా వచ్చింది లహరి అని అడుగుతారు శరణ్య. అంటే అనన్య వదినే నాకు ఈ ఐడియా ఇచ్చారు. అందుకే నేను ప్రేమించిన వాడితో పారిపోయి ఒక 2-3 నెలలయ్యాక పెళ్లి చేసుకున్నాక తిరిగి వస్తే అప్పుడు బాగుంటుంది అని చెప్పారు అని అంటారు. అంటే ఇది అనన్య పనా అని ఆలోచిస్తూ, సరే తను ఎందుకు చెప్పిందో పక్కన పెట్టు, కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వు అలా చేయడం తప్పు. నేనున్నాను కదా, నేను టైం తీసుకొని ఈ సమస్యలన్నీ చెక్కబడిన తర్వాత నేను అత్తయ్య గారితో ప్రకాష్ గురించి మాట్లాడతాను. ఒకవేళ ప్రకాష్ నిజంగా మంచివాడైతే నీకు ప్రకాష్కి నేను పెళ్లి చేస్తాను. అత్తయ్య గారి సమక్షంలో, అందరి సమక్షంలో నీకు పెళ్లి జరిగేలా నేను చూస్తాను. అంతేకాని నువ్వు తొందరపడి ఇలాంటి నిర్ణయాలు తీసుకొని ఇంటి పరువు తీయద్దమ్మా అని అంటారు శరణ్య. పాపం వదిన అని శరణ్యని హక్ చేసుకుంటుంది లహరి. ఇదంతా దొంగచాటుగా వింటూ ఉంటుంది అనన్య. అబ్బో, ఇది బానే దీన్ని కరెక్ట్ దారిలో నడిపిస్తుందే. అయినా నా దగ్గర అమ్ముల పొదలో బాణాలున్నట్టు వీళ్ళని నాశనం చేసే ఒక్కొక్క ప్లాను నా దగ్గర ఉంది. ముందు ఈ శరణ్య ఇక్కడ ఉందనే విషయాన్ని సమీరకి చెప్పాలి అని అనన్య సమీరకి కాల్ చేస్తుంది. ఇది ఇలా ఉండగా సమీర ఇంకా ఒక సీక్రెట్ ప్లేస్లో వెళ్ళి చుట్టూ చూస్తూ అలా ఇంకా దాక్కుని ఉంటుంది. హలో చెప్పనన్య అని అంటుంది సమీరా. సమీరా, ఇదిగో ఈ శరణ్య ఎక్కడుందో నాకు లొకేషన్ తెలిసింది, నేనే కనిపెట్టాను. కాబట్టి ఇప్పుడు నువ్వు రౌడీలను తీసుకొని నేను చెప్పిన లొకేషన్కి వచ్చేయి. దాన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని మళ్ళీ కిడ్నాప్ చేయొచ్చు. మా అత్తయ్య పొగరు దించాలంటే మనం పట్టుకోవాల్సింది ఈ శరణ్యనే అని లొకేషన్ షేర్ చేస్తుంది అనన్య. ఇంకా అలా సమీరా లొకేషన్కి రీచ్ అయ్యి శరణ్య ఉంటున్న ఇంటి మొత్తాన్ని రౌడీలతో చుట్టుముట్టేస్తుంది. సమీరా అనన్య దగ్గరికి వచ్చి, చూసావా, రౌడీలందరూ ఈ శరణ్య ఇంటిని చుట్టుముట్టేశారు, ఇంకా అది తప్పించుకోలేదు అని అంటుంది సమీరా. అయితే మనం లోపలికి వెళ్ళి దానికి చెప్పాల్సింది చెప్పాలి, ఎందుకంటే పాపం అది పైకి పోయే ముందు దాన్ని ఎవరు చంపేస్తున్నారనే విషయం అది తెలుసుకోవాలి కదా, రా వెళ్దామని చెప్పి ఇంకా సమీరా అండ్ అనన్య ఇద్దరూ లోపలికి వెళ్తూ ఉంటారు. శరణ్యని ఇంకా పెద్దావిడని వీళ్ళందరినీ రౌడీలు గట్టిగా పట్టుకుంటారు. రేయ్ మీరేంట్రా మళ్ళీ వచ్చారేంట్రా, నా చేతిలో చావడానికా అని అంటుంది శరణ్య. ఏయ్, నీకు తగ్గిన మాటలు నువ్వు మాట్లాడు, నువ్వు మా అందరినీ చంపేస్తావా? ఇప్పుడు మేము నిన్ను చంపేయడానికి వచ్చాం అని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు. అసలు ఎవర్రా మీకు నన్ను చంపమని చెప్పింది? నేను నాకు తెలిసి నా జీవితంలో ఎవరికీ హాని చేయలేదురా, ఎవర్రా మీకు డబ్బులు ఇచ్చింది అని అడుగుతుంది శరణ్య. కరెక్ట్గా చూసేసరికి సమీర, అనన్య ఇద్దరు నడుచుకుంటూ వస్తారు. ఒక్కసారిగా సమీరని అనన్యని చూసి షాక్ అయిపోతుంది శరణ్య. మీరా అని అంటుంది శరణ్య. ఎస్, మేమే. ఛీ, అసలు నువ్వు ఒక అక్కవేనా? ఇద్దరం కలిసే పెరిగాం, అయినా నాపై దాడి చేయించడానికి నీకు మనసెలా వచ్చిందక్కా అని అంటుంది శరణ్య. ఏం చేయమంటావు చెల్లి, మరి నాకు ఇంతకు మించి దారి లేదు. నువ్వు ఆనంద భైరవి, the great ఆనంద భైరవి గారి ముద్దుల కోడలివి. ఆనంద భైరవి గారు రాజ్యాన్ని ఏలుతున్నారు. కంపెనీ అంతా ఇంటినంతా తన గుప్పెట్లో పెట్టుకున్నారు. తన తర్వాత స్థానం ఎవరికొస్తుంది? తన కోడలివైన నీకొస్తుంది. దాని తర్వాత నీ పిల్లలకి, వాళ్ళ పిల్లలకి అలా వస్తూ పోతుంది. మరి మేమేం చేయాలి? నేను, నా భర్త, నా అత్తమామలు ఎక్కడుండాలి? మీరు ఇచ్చిన డబ్బులు తీసుకుంటూ మీ మోచేతి నీళ్లు తాగుతూ చిప్ప పట్టుకొని అడుక్కొని డబ్బులు కావాలి అని అడగాలా? దేహి అనాలా? మాకలాంటి పరిస్థితి అక్కర్లేదు. అందుకే నిన్ను చంపితే అప్పుడు ఆనందగారి పొగరు తగ్గుతుంది, తర్వాత ఆవిడ గుండె పగిలి చస్తుంది, అప్పుడు ఇంటికి మహారాణిని నేనే అవుతాను అని అంటుంది అనన్య. ఇటువైపు సమీరా, చూడు శరణ్య, నీకు నాకు శత్రుత్వం అంటే కేవలం దర్శన్ వల్ల మాత్రమే. దర్శన్ నాకు కావాలి, నాకు ఆస్తి కావాలి, వెనకాల వచ్చే వేల కోట్లు కావాలి. మేమిద్దరం 50-50 చేసుకోవడానికి రెడీగా ఉన్నాం. కాబట్టి నువ్వు పోతే నాకు అడ్డు తొలగిపోతుంది. దర్శన్ నన్ను పెళ్లి చేసుకుంటాడు, అప్పుడు మేము సంతోషంగా ఉండొచ్చు. కాబట్టి మా కోసం నువ్వు చచ్చిపోవాల్సిందే అని అంటారు సమీరా. కరెక్ట్గా అప్పుడే ఇంకా రౌడీ వచ్చి ఇలా గట్టిగా శరణ్యని చంపడానికి వస్తూ ఉంటే ఒక చెయ్యి వచ్చి అడ్డుకుంటుంది. ఒక్కసారిగా రౌడీలందరూ ఇంకా పక్కకి తిరిగి చూసేసరికి అక్కడ ఆనంద భైరవి గారు ఉంటారు. వాణ్ణి గట్టిగా తోసేస్తారు. ఇంకా పోలీసులంతా చుట్టుముట్టేస్తారు శరణ్య ఇంటిని. ఇంకా అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. శరణ్య మాత్రం చూస్తూ ఉంటుంది. ఆనంద భైరవి క్లాప్స్ కొట్టుకుంటూ, సూపర్, వావ్, ఎక్స్ట్రాడినరీ, ఇద్దరు కలిసి నన్ను నా కోడల్ని అంతం చేసి ఈ ఆస్తిని, నేను సంపాదించిన గౌరవాన్ని మీరు పొందాలి అనుకుంటున్నారా? అంతేనా మీ నాటకాలు అని ఇంకా ఇద్దరి వైపు చూస్తూ చెప్తారు ఆనందభైరవి. ఒక్కసారిగా సమీరా అండ్ అనన్య షాక్ అయిపోతారు. అనన్య వెంటనే ప్లేట్ తిప్పేసి అత్తయ్య గారు అని అంటుంది. హే ఛీ, ఇంకొకసారి నన్ను అలా పిలిస్తే చంపేస్తా. ఇన్స్పెక్టర్ వీరభద్రం గారు అన్నారు కదా, ఆడవాళ్ళకి ఎప్పుడూ అండగా నించుంటాను, ఆడవాళ్ళు చాలా మంచి వాళ్ళని. కానీ ఆడవాళ్ళలో ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు ఇన్స్పెక్టర్ గారు. అలా అని మగవాళ్ళలో కూడా అందరూ మంచి వాళ్ళనే కాదు, కొంతమంది చెడ్డవాళ్ళు ఉంటారు, కొంతమంది మంచి వాళ్ళు కూడా ఉంటారు. ఇంకా చూస్తున్నారేంటి, ఇదిగో అరెస్ట్ చేయండి వీళ్ళని అని అంటారు. అత్తయ్య గారు, ఇప్పుడు నా గురించి వాళ్ళకి తెలిస్తే ఖచ్చితంగా నన్ను చంపేస్తారు, ప్లీజ్ నన్నేం చేయమనద్దు అని చెప్పి కాళ్ళు పట్టుకుంటుంది అనన్య. ఇంకా సమీర అలా చూస్తూ ఉంటుంది. ఇన్స్పెక్టర్ సమీరాకి వచ్చి హ్యాండ్ కఫ్స్ వేస్తారు. సమీరని తీసుకువెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా శరణ్య అండ్ ఆనందభైరవి ఇద్దరూ అనన్య వైపు చీ అని అసహ్యంగా చూస్తూ ఇంటికి వెళ్తారు. కన్నీళ్ళు తుడుచుకుంటూ అమ్మయ్య నన్ను వదిలేసింది అని చెప్పి వాళ్ళ వెనకాల ఇంటికి వెళ్తుంది అనన్య. ఇది ఇలా ఉండగా ఆనందభైరవి శరణ్య ఇంటికి రీచ్ అవుతారు. దర్శన్ వాళ్ళ వైపు చూస్తూ ఉంటాడు. నాన్న దర్శన్, నీకు చాలా విషయాలు చెప్పాలి. నీ ప్రాణానికి ప్రాణం అనుకుంటున్నా ఆ సమీర ఎంత చెడ్డదో నీకు నేను చెప్పాలి అని అంటారు. అమ్మా ప్లీజ్ మళ్ళీ మళ్ళీ మొదలు పెట్టద్దు, నువ్వు నాతో సమీర గురించి ఏం చెప్పినా నేను వినను అని అంటారు దర్శన్. సరే వినద్దు, కానీ చూపిస్తే నమ్ముతావు కదా, ఈ వీడియో చూడు అని అందరికీ వీడియో చూపిస్తారు. చూసేసరికి సమీరా ఇంక తనే మాట్లాడుతూ, దర్శన్ నాకు కావాలి, అందుకే నేను నిన్ను చంపేస్తున్నాను, నాకు దర్శన్ వెనకాల ఉన్న వేల కోట్ల ఆస్తి కావాలి అని చెప్పి అన్న డైలాగులన్నీ విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు దర్శన్. అది మాత్రమే కాదు, ఆ రోజు పోలీసులకి ఫోన్ చేసి శరణ్యని పక్కాగా ప్రాస్టిట్యూషన్ కేసులో ఇరికించింది ఇదిగో తనే, ఆ సమీరనే నాన్న, అందుకే చెప్తున్నాను ఎప్పుడూ ఒకరిని చూసి మోసపోకూడదు అని అంటారు ఆనంద. ఒక్కసారిగా ఈ నిజాలన్నీ తెలుసుకొని షాక్ అయిపోతాడు దర్శన్. ఛ, అలాంటి అమ్మాయిని నేను ప్రేమించానా అని కుమిలిపోతూ ఉంటాడు దర్శన్. నాన్న దర్శన్, బంగారం లాంటి భార్య నీ దగ్గర ఉంది, ఏదో జన్మలో పుణ్యం చేసుకుంటే గాని ఇలాంటి భార్య నీకు రాదు. కాబట్టి చెప్తున్నాను, నువ్వు శరణ్యని హ్యాపీగా చూసుకో, అప్పుడే నువ్వు ఈ ఇల్లు అంతా హ్యాపీగా ఉంటుంది అని ఇంకా దర్శన్ చేతిలో శరణ్య చేపెడుతుంది. ఇంకా అలా దర్శన్ శరణ్య వైపు చూస్తూ ఉంటారు. పాపం శరణ్య హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.